Hi friends, welcome to our channel. ఓవైపు వృద్ధి రేటు పెంచుకోవడంలో అతలాకుతలమవుతున్న china నే రాబోయే కాలంలో ఆర్థికంగా అత్యంత శక్తివంతమైన దేశాల్లో అగ్రస్థానంగా నిలవబోతోందని తెలిసింది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రొఫెషనల్ సేవల సంస్థలో ఒకటిగా నిలుస్తున్న ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్ నిర్వహించిన సర్వేలో ఈ విషయం వెల్లడైంది. రెండు వేల ముప్పై నాటికి ఏ ఏ దేశాలు ఆర్థికంగా అత్యంత శక్తివంతమైనవిగా నిలవబోతున్నాయో అంచనా వేస్తూ ఈ సంస్థ ఓ నివేదికను విడుదల చేసింది. ఈ నివేదికలో ముప్పై రెండు దేశాలు చోటు దక్కించుకున్నాయి. పర్చేసింగ్ పవర్ ప్యారిటీతో కొలిచే ప్రపంచ స్థూల జాతీయోత్పత్తి ఆధారంగా ఈ దేశాల ఆర్థిక శక్తిని సంస్థ అంచనా వేసింది. ఈ అంచనాల్లో china తర్వాత అమెరికా ఆర్థిక శక్తివంతమైన దేశంగా నిలువగా మన భారత్ మూడో స్థానాన్ని దక్కించుకుంది. రెండు వేల ముప్పై వరకు ఆర్థికంగా అత్యంత శక్తివంతమైనవిగా నిలవబోతున్న దేశాల జాబితాలో మొదటిది china, రెండవది అమెరికా, మూడవది మన ఇండియా, నాలుగో ప్లేస్లో జపాన్, ఐదో ప్లేస్లో ఇండోనేషియా ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థల్లో రెండు వేల ముప్పై నాటికి మన భారతదేశం కూడా ఆర్థికంగా అత్యంత శక్తివంతంగా నిలవబోతుందన్నమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.